So welcome dear students. So day 28. So day 28లో మనం ఏం నేర్చుకుంటామంటే క్లియర్గా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. Simple present tense. So simple present టెన్స్లో ఒక కండిషన్ చెప్పి, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఒక కండిషన్ చెప్పి ఆ కండిషన్కి ఫుల్ఫిల్ అయితే వచ్చే రిజల్ట్ ఏంటి, లేకపోతే ఫుల్ఫిల్ కాకపోతే వచ్చే రిజల్ట్ ఏంటి, ఈ కండిషన్స్ని ఎలా చెప్తాం, ఈ కండిషన్ని సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఎలా చెప్పాలంటే దానికి ఒక ఫార్ములా ఉంది. ఇఫ్, అలాగే వెన్, అలాగే అంటిల్, అలాగే అన్లెస్, అలాగే వెనెవర్. ఓకే, ఇప్పుడు మనము ఈ ఫస్ట్ ఫోర్ చూద్దాం. వెనెవర్ కూడా మనము నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. బట్ డే 28లో మటుకు ఇవి క్లియర్గా తెలుసుకుందాం. అయితే కండిషన్ చెప్పి దానికి వచ్చే రిజల్ట్ని ఎలా మాట్లాడాలంటే ఇక్కడ దీని తర్వాత ప్లస్ రాసే సెంటెన్స్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉండాలి. అది కండిషన్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉండాలి. ఇందులో మనకి పాజిటివ్ సెంటెన్స్ వస్తుంది, నెగిటివ్ సెంటెన్స్ కూడా వస్తుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఫస్ట్ అనుకోండి, ఫస్ట్ సెంటెన్స్, ఆ రిజల్ట్ని సెకండ్ సెంటెన్స్ అనుకోండి. ఇక్కడ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్సే వస్తుంది. ఇక్కడ కూడా పాజిటివ్ క్వశ్చన్స్ వస్తాయి, అలాగే పాజిటివ్ సెంటెన్సెస్ వస్తాయి, అలాగే పాజిటివ్ నెగిటివ్ సెంటెన్సెస్ కూడా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్తో ఒక కండిషన్తో, ఇఫ్ కండిషన్తో ఒక చిన్న సెంటెన్స్ రాద్దాం. వెర్బ్స్ తీసుకుందాం కొన్ని. ప్లే ఒకటి, డ్రైవ్ ఒకటి, ఈట్ ఒకటి. ఈ మూడే చాలు. ఈ మూడింటితో మనం ఎలా రాద్దామో చూద్దాం. మన వెర్బ్స్ని సబ్జెక్ట్స్ని రీప్లేస్ చేసినప్పుడు ఎలాగో మనకి సెంటెన్స్ మీనింగ్ మారుతుందని మనకు క్లియర్గా తెలుసు. అయితే ఇప్పుడు చూడండి, if I play games, if I play games ఏమవుతుంది? I get fitness. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ సెంటెన్సెస్ అన్నీ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉన్నాయి.
Subject plus verb plus object. Subject plus verb plus verb ఏంటి? V1 plus object. నేను సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో సెంటెన్స్ ఎలా ఫామ్ చేయాలి, ఒక సెంటెన్స్ని ఎలా ఫామ్ చేయాలి స్ట్రక్చర్స్ చెప్పాను. వాటికి advanced way of speaking in simple present tense మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. సో మీరు ఎవరైనా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ గురించి తెలియకపోతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూసి ఇక్కడికి వస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. So if I play games I get fitness. ఇక్కడ if I play games ఈ ఫస్ట్ సెంటెన్సు, ఈ సెకండ్ సెంటెన్స్. సో ఫస్ట్ సెంటెన్స్లోనేమో కండిషన్ చెప్పాం. ఏం condition? If I play games, నేను గేమ్స్ ఆడితే I get fitness, నాకు ఫిట్నెస్ వస్తుంది. దీన్ని నెగిటివ్ సెంటెన్స్లో కూడా మీరు రాయొచ్చు. నెగిటివ్లో ఎలా రాస్తారు? If I don't play games, if I don't play games I don't get fitness, I don't get fitness. అలాగే పాజిటివ్లో రాయొచ్చు, నెగిటివ్లో రాయొచ్చు. నేను గేమ్స్ ఆడకపోతే నాకు ఫిట్నెస్ రాదు. అలాగే వెన్తో కూడా మీరు రాయొచ్చు. వెన్తో ఎలా రాయొచ్చు? When I play games, నేను గేమ్స్ ఆడితే I get fitness. వెన్తో నెగిటివ్ కూడా రాయొచ్చు. When I don't play games I don't get fitness. అలాగే మనకి ఇంకా ఏమున్నాయి ఇక్కడ చూడండి, ప్లేతో రాసాం. ఓకే, అలాగే అంటిల్ అన్లెస్. ఒకసారి అంటిల్లో కూడా చూద్దాం. అంటిల్ అన్నిటికీ సేమే వస్తాయి, ఒక అన్లెస్ మాత్రమే డిఫరెంట్గా ఉంటుంది, అది కూడా చెప్తాను. Until I play games, until అంటే వరకు అనే మీనింగ్ వస్తుంది తెలుగులో. అంటిల్ I play games అంటే నేను గేమ్స్ ఆడేంత వరకు. ఓకే, ఏంటి ఏం జరుగుతుంది? I don't get fitness. Okay, నేను గేమ్స్ ఆడేంత వరకు, అంటిల్ I play games, నేను గేమ్స్ ఆడేంత వరకు నాకు ఫిట్నెస్ రాదు. అంటే నేను గేమ్స్ ఇంకా ఆడలేదు, ఆడితేనే ఫిట్నెస్ వస్తుంది, ఆడకపోతే రాదు. గేమ్స్ ఆడేంత వరకు నాకు ఫిట్నెస్ రాదు అని అర్థం. దాన్ని మళ్ళీ నెగిటివ్లో కూడా మాట్లాడచ్చు. Until I don't play games, నేను గేమ్స్ ఆడనంత వరకు. మళ్ళీ ఏంటి? I don't get fitness.
అలాగే అన్లెస్తో కూడా, అన్లెస్ అంటేనే నెగిటివ్ మీనింగ్, అన్లెస్ అంటేనే నెగిటివ్ మీనింగ్ అనమాట. సో నెగిటివ్ మీనింగ్ వస్తుంది కాబట్టి మనము ఒక నెగిటివ్ సెంటెన్స్ మళ్ళీ రాయాల్సిన పని లేదు, పాజిటివ్గా రాయండి. ఎలాగా? Unless I play games I don't get fitness. Okay, ఇప్పుడు సబ్జెక్ట్ మారిస్తే, వెర్బ్ మారిస్తే, సబ్జెక్ట్ I ఉంది కదా, వెర్బ్ ప్లే ఉంది కదా, వీటిని మారిస్తే మళ్ళీ సెంటెన్స్ మీనింగ్ కూడా మారిపోతుంది. ఆ విధంగా మీరు అన్నీ రాయొచ్చు. ఓకే, ఒకసారి చూడండి, మళ్ళీ చెప్తాను. మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో కండిషన్ చెప్పటానికి ఇఫ్ని, వెన్ని, అంటిల్, అన్లెస్, అలాగే when ever రేపు చెప్తాను. అలాగే కండిషన్ చెప్పి, ఒక కండిషన్ చెప్పి, ఒక నియమం చెప్పి, ఒక రెస్ట్రిక్షన్ ఇచ్చి, ఈ కండిషన్ ఫుల్ఫిల్ అయితే ఏం జరుగుతుంది, ఈ కండిషన్ కనుక ఫుల్ఫిల్ అయితే ఏం జరుగుతుంది, ఫుల్ఫిల్ కాకపోతే ఏమి జరగదు అని మనము రెండు సెంటెన్సెస్ చెప్పొచ్చు అనమాట. అయితే ఈ కండిషన్ చెప్పే సెంటెన్స్ ఏ టెన్స్లో ఉండాలి? సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉండాలి. దాని యొక్క రిజల్ట్ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉండాలి, ఎందుకంటే మనం మాట్లాడుకునేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ కాబట్టి. సో అలా మనం రాసుకుంటే ఏ విధంగా సెంటెన్సెస్ వస్తాయి చూడండి. If I play games, నేను గేమ్స్ ఆడితే నాకు ఫిట్నెస్ వస్తుంది, I get fitness. నేను గేమ్స్ ఆడకపోతే I don't get fitness. అలాగా if I don't play games I don't get fitness. అలాగే when I play games I get fitness. నేను గేమ్స్ ఆడితే, ఎగ్జాక్ట్ తెలుగు మీనింగ్ అవసరం లేదు మనకి. When I play games, నేను గేమ్స్ ఆడితే అని అర్థం. నేను గేమ్స్ ఆడినప్పుడు నాకు ఫిట్నెస్ వస్తుంది, నేను గేమ్స్ ఆడనప్పుడు ఫిట్నెస్ రాదు. ఆ విధంగా కూడా మనం మాట్లాడుకోవచ్చు. అలాగే అంటిల్ I play games, నేను గేమ్స్ ఆడనంత వరకు I don't get fitness. Until I don't play games, నేను గేమ్స్ ఆడనంత వరకు, ఓకే, ఆడనంత వరకు నేంటి I don't get fitness. Okay, unless I play games, unless అంటే if I don't play games అని మీనింగ్. అన్లెస్ అంటేనే నెగిటివ్ మీనింగ్ కాబట్టి మనము దాని తర్వాత అన్లెస్, ఇక్కడ ఇఫ్ లేదు, okay, unless I play games I don't get fitness. నేను గేమ్స్ ఆడకపోతే నాకు ఫిట్నెస్ రాదు అని అర్థం. ఓకే, సో ఈ విధంగా మీరు సెంటెన్సెస్ అయితే ఇఫ్ తోటి, వెన్ తోటి, అంటిల్ తోటి, అన్లెస్ తోటి మీరు రాయొచ్చు. నేను కొన్ని వెర్బ్స్ మీకు ఇస్తాను. ఆ వెర్బ్స్ తోటి మీరు కామెంట్ చేయండి, ఇలాగే సెంటెన్సెస్ రాయండి. ఇక్కడ చూడండి, ఈ వేటితో వేటితో రాస్తారంటే ఇఫ్ తోటి, వెన్ తోటి, అన్లెస్ తోటి, అలాగే అంటిల్తో కూడా రాయండి. అంటిల్, ఓకే. సో అంటిల్తో కూడా రాయండి. ఒక్కొక్క దాని మీద ఒక 8 సెంటెన్సెస్ రాయండి. ఓకే, 8 సెంటెన్సెస్ రాసి ఈ వెర్బ్స్ తీసుకోండి. Share, download, enquire, control, curb అంటే ఆపటం, ఇగ్నోర్, ఇన్సల్ట్, హైడ్, ఇవన్నీ తీసుకొని మీరు సెంటెన్సెస్ రాయండి. నేను ఒకసారి షేర్తో ఎలా రాస్తారో చూద్దాను. ఓకే, షేర్తో ఎలా రాయాలో చూద్దాం. If I share my knowledge, if I share my knowledge, నా నాలెడ్జ్ని నేను షేర్ చేస్తే I improve my knowledge, అంతే కదా. నా నాలెడ్జ్ని షేర్ చేస్తే నా నాలెడ్జ్ అనేది నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. ఇక్కడ వెన్ పెట్టి కూడా రాయొచ్చు మళ్ళీ. Okay, when I share my knowledge, when I share my knowledge I improve my knowledge. నేను నా నాలెడ్జ్ని షేర్ చేసినప్పుడు నా నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంటిల్తో కూడా రాయొచ్చు. Until I don't share, okay, నేను షేర్ చేయనంత వరకు, until I don't share my knowledge, okay, I don't improve, okay, improve my knowledge. అలాగే అన్లెస్ అంటే నెగిటివ్ మీనింగ్ కాబట్టి మనం పాజిటివ్ సెంటెన్స్ రాస్తాం తర్వాత అన్లెస్ వెంటనే. Unless I share my knowledge అంటే if I don't share my knowledge అని అర్థం. Unless I share my knowledge, okay, I don't improve my knowledge. ఎప్పుడైనా కూడా నాలెడ్జ్ని షేర్ చేసుకుంటే అది ఎప్పుడు ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది, మల్టిప్లై అవుతుంది అనమాట my knowledge. So నేను షేర్తో రాశాను ఆల్రెడీ, మీరు మిగతా వెర్బ్స్ తోటి రాసి నాకు కామెంట్ చేయండి. Okay, so this is the day 28 class. Thank you all for watching.